ఈ నెల 28న రజక ఆకాంక్ష 5వ మహాసభ, డిసెంబర్ 28న నంద్యాలలో జరిగే రజక ఆకాంక్ష 5వ మహాసభను విజయవంతం చేసేందుకు ఉమ్మడి కర్నూలు జిల్లా నలుమూలల నుంచి రజాకా సంఘం నాయకులు, ప్రజాప్రతినిధులు హాజరు కావాలని AP Rajaka welfare development corporation chairman Savitri కోరారు. కర్నూలు నగరంలోని ప్రభుత్వ అతిథి గృహంలో డిసెంబర్ 28న జరిగే 5వ రజక ఆకాంక్ష మహాసభ ఆహ్వాన పత్రాలను లోకేశ్వరయ్యతో పాటు రజాకా సంఘం నాయకులతో కలిసి విడుదల చేశారు. చైర్మన్ సావిత్రమ్మ మాట్లాడుతూ రజకుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలను రజకులు సద్వినియోగం చేసుకోవాలని సావిత్రమ్మ, లోకేష్ రయ్యాలు కోరారు.
కాదు, అది లోగో పెట్టి ఇట్లా.
మీకు ఆయనకి నిద్ర వస్తుంది అని
మంచిది. మహబూబ్నగర్ జిల్లా డిస్ట్రిక్ట్ జైలు.
బయట అయితే అందరికి సరిపోయేది.
బయట అయితే అందరు సరిపోవురా.
అదే గజమాల.
బయట
అసలు బయట ఇంకో రౌండ్ తిరుగుదాంలే, అందరు కవర్ అంటున్నారు.
ఒక్క నిమిషం ఉండండి.
ఓకే.
నమస్తే. ఈ నెల 28 ఆదివారం రోజు రజక ఆకాంక్ష సభ 5వది జోనల్ వారీగా చేస్తున్న తరుణంలో రాయలసీమ జోన్లో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాలలో ఆర్కే ఫంక్షన్ హాల్లో రజక ఆకాంక్ష సభ జరుపుకోవాలని రజక సంఘ పెద్దలందరూ నిర్ణయించారు. ఇదే మా ఆహ్వానంగా భావించి ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి రజక సోదరుడు రజక ఆకాంక్ష సభకు నంద్యాలకు విచ్చేస్తారని వారి కోసం ఎదురు చూస్తూ రజక కార్పొరేషన్ చైర్పర్సన్ సావిత్రి, అలాగే డైరెక్టర్స్, రజక సంఘాల నాయకులు, ఉమ్మడి కర్నూలు జిల్లా. జై హింద్. నమస్తేనండి మీడియా మిత్రులందరికీ. ఈరోజు మా రజక కమ్యూనిటీలో ఒక గొప్ప లాయర్ని కలిసే అవకాశం మాకు కలిగింది. ఎందుకంటే రజక కులస్తులలో కూడా ఇంటలెక్చువల్స్ ఉన్నారు అనే దానికి నిదర్శనం మా సీనియర్ అడ్వకేట్ మద్దిలేటి గారు. వారు రజక ఆకాంక్ష సభకు వారికి రావడానికి ఆహ్వానం ఈరోజు ఇచ్చాము. వారు సానుకూలంగా స్పందిస్తూ యువకులకు మంచి భవిష్యత్తు ఉంటుంది, దీని ఈ డయాస్ని మనమంతా వాడుకోవాలని అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఈ సభకు అందరినీ ఆహ్వానంగా ఇచ్చడానికి మాతో పాటు వారు కూడా మాకు సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలండి. రజక ఆకాంక్ష సభ డిసెంబర్ 28వ తారీఖు ఆదివారం రోజు అంగరంగ వైభవంగా నంద్యాలలో ఆర్కే ఫంక్షన్ హాల్ నందు నూనెపల్లె బొమ్మల సత్రం దగ్గర ఆర్కే ఫంక్షన్ హాల్ నందు జరుగుతుందండి. దీనికి అందరికీ ప్రత్యేక ఆహ్వానితులుగా భావిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మద్దిలేటి సార్ని మేము సగర్వంగా ఇక్కడున్న కర్నూలు జిల్లాకు సంబంధించిన రజక సంఘాల పెద్దలందరూ సాదరంగా ఆహ్వానించడానికి వచ్చాము. వారి ఆశీర్వాదం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలండి.
కర్నూలు నందు రజక సంఘ నాయకులతోనూ అదేవిధంగా రజక సేవా సంఘాలకు పనిచేసినటువంటి నాయకులతో సమావేశమయ్యి ఈ దినం కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నెల 28 నంద్యాలలో జరగబోయేటువంటి ఆకాంక్ష సభ 5లో రజకులందరూ వారి యొక్క ఆకాంక్షలు ప్రజాప్రతినిధుల ముందు ఉంచాలనేటువంటి ఉద్దేశంతో మా గౌరవ చైర్మన్ గారు సావిత్రి గారు జరపడం జరుగుతూ ఉంది. ఈ సభకు ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ రజక ఆకాంక్ష సభకి ఉమ్మడి జిల్లాలో మరి దగ్గర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రజక సోదరి సోదరిమణులందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం.
నేడు 28వ తారీఖు నాడు నంద్యాల జిల్లాలో నంద్యాల నగరంలో వేదిక RK convention hall function centre నందు ఉదయం 10 గంటలకు ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో రజకులు భారీగా ర్యాలీతో ఆ కార్యక్రమం జయప్రదం చేయడానికి అని ఇట్లా కర్నూలు జిల్లాల నుంచి అయితే కానీ అలా నంద్యాల జిల్లాల నుంచి కానీ భారీ ఎత్తున చేరి ఆ కార్యక్రమం జయప్రదం చేయాలి. అలాగే బీసీ కులాలలో అణగారిన కులంగా రజకులు చాలా దిగజారి చాలా తక్కువగా చూస్తున్న కార్యక్రమంలో ఈ ఉమ్మడి గవర్నమెంట్ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ జనసేన కానీ వీళ్ళ ఆధ్వర్యంలో మా రజకులకు ముందుకు తీసుకెళ్ళి నాకు ఈ మధ్యకాలంలో రజకుడైన నన్ను తెలుగుదేశం పార్టీ గుర్తించి బీసీ సెల్ నగర అధ్యక్షుడిగా నన్ను గుర్తించడం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మునుముందు కూడా మన రజకుల విషయంలో కానీ బీసీల విషయంలో కానీ ఏవైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి నా వంతు కృషి చేసి శాయశక్తుల ప్రయత్నం చేస్తానని మీ అందరికీ హామీస్తున్నాను.